మంగళవారం జరిగిన సీఎం రేవంత్ రెడ్డి సభకు విద్యార్థుల సమస్యల గురించి రోడ్డుపై నిరసన చేస్తున్న విద్యార్థి నాయకులను అక్రమంగా అరెస్టు చేయడాన్ని నిరసిస్తూ పరకాల పట్టణంలోని అంబేద్కర్ సెంటర్ వద్ద ఎస్ఎఫ్ఐ విద్యార్థి నాయకులు నిరసన తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విద్యార్థి సమస్యలను పరిష్కరించడంలో ప్రభుత్వం విఫలమైందంటూ దుయ్యబట్టారు.
తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యారంగ సమస్యలను పరిష్కరించాలని రోజు విద్యార్థులు కానీ విద్యార్థి సంఘ నాయకులు కానీ రోడ్లకి ధర్నా చేస్తుంటే ఈరోజు రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు ఎక్కడి పోయినా కూడా విద్యార్థి సంఘ నాయకులను, ప్రజా సంఘాల నాయకులను, విద్యార్థులను అక్రమంగా అరెస్టు అరెస్టులు చేస్తున్నారు. ఎన్నికలప్పుడు మీరు ఏం చెప్పిలో మీకు గుర్తుకుందా ముఖ్యమంత్రి గారు అని ఈరోజు మేము అడుగుతున్నాము. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే తెలంగాణ రాష్ట్రంలో ఉద్యమకారులు ఎవరిని అరెస్ట్ అయ్యాం, విద్యారంగ సమస్యలు మీద ఎవరు కూడా ఒక విద్యార్థి కూడా ప్లాకార్డు పట్టుకొని రోడ్డు ఎక్కరని చెప్పారు. కానీ మీ ప్రభుత్వం ఏర్పడి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం దగ్గరికి వస్తూ ఉంది. కానీ మీ ప్రభుత్వం ఏర్పడగానే గతంలో ప్రభుత్వం కానీ ఇప్పుడే విద్యార్థులు ఈరోజు రోడ్ల మీద ఉద్యమాలు చేస్తున్నారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఉద్యోగాలు మేము అడుగుతున్నాము, మేము మీరు ఎందుకు మమ్మల్ని అరెస్ట్ చేస్తున్నారు? మీరు తెలంగాణ రాష్ట్రంలో విద్యారంగ సమస్యలను బరాబర్ పరిష్కరించండి. మేము ఉద్యమాలు ఎందుకు చేస్తాం? మీరు పరిష్క పరిష్కారం చేయడమే కదా మేము కూడా ఉద్యమం చేసే రోడ్లకి. విద్యార్థులను అక్రమంగా కేసులు పెడుతున్నారు. విద్యారంగ సమస్యలను పక్కా పెట్టి ప్రజాధనాన్ని ఈరోజు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈరోజు దుర్వినియోగం చేస్తున్నారు. ఈ తెలంగాణ రాష్ట్రానికి భారతదేశంలో భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలకు విద్యాశాఖ మంత్రి ఉంటే తెలంగాణ రాష్ట్రానికి విద్యాశాఖ మంత్రి లేకపోతే చాలా సిగ్గుచేటు విషయంగా మేము భావిస్తున్నాము. ఈ తెలంగాణ రాష్ట్రంలో దాదాపు ఏడు వేల రెండు వందల కోట్ల దాకా స్కాలర్షిప్స్ అలాగే ఫీజు రీయింబర్స్మెంట్ పెండింగ్లో ఉంది. పేద మధ్యతరగతి కుటుంబ విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు సర్టిఫికేట్ లేక. ఇవాళ కూడా డిగ్రీ కళాశాల రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డిగ్రీ ప్రైవేట్ డిగ్రీ కళాశాల అసోసియేషన్ కూడా మాకు స్కాలర్షిప్లు వస్తలేవు, మేము కాలేజ్ నడపలేమని బంద్కు బంద్ కూడా పిలిపించే పరిస్థితి తెలంగాణ రాష్ట్రం ఉన్నది. ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ గురుకులాలకు సొంత పనులు లేవు. విద్యార్థులు అద్దె పనులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇంటర్మీడియట్ విద్యార్థులు మధ్యాహ్న భోజన పథకం లేదు. ప్రభుత్వ విద్యాసంస్థలు సరైన సరైన మౌలిక సదుపాయాలు లేక విద్యార్థులు తీవ్ర తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారు. వాష్రూమ్స్ కానీ తరగతిలో లైట్స్ లేవు, ఫ్యాన్స్ లేవు. అలాగే మధ్యాహ్నం పూట ప్రభుత్వ పాఠశాలలో అన్నం తినగా తాగుదామంటే కనీసానికి రాష్ట్రంలో త్రాగునీరు లేని పరిస్థితి తెలంగాణ రాష్ట్రం ఉన్నది. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్రంలో విద్యారంగ సమస్యలపై నోరు మెత్తడం లేదు, విద్యార్థుల సమస్యలు పట్టించలేదు. రాబోయే రోజుల్లో గతంలో ఏదైతే ప్రభుత్వాన్ని ఇదే విద్యార్థులు ఇంటికి పంపారో మళ్ళీ తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు ఏ ఎన్నికలు వచ్చినా కూడా, ఏ ఎన్నికలు వచ్చినా ఉప ఎన్నికలు వచ్చినా ఏమొచ్చినా కూడా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గద్దె దింపి ఇంటికి ఇంటికి పంపుతాము. విద్యార్థులతో పెట్టుకున్న పెద్ద పెద్ద ప్రభుత్వాల ప్రభుత్వాలు కూలిపోయినాయి. ఖబర్దార్ రేవంత్ రెడ్డి గారు, ఇప్పుడే ఇప్పటికైనా తక్షణమే రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యారంగ సంస్థ పరీక్షించాలి. లేదంటే మాత్రం పెద్ద ఎత్తున కూడా రాష్ట్రంలో విద్యార్థి ఉద్యమాలు చేపట్టడం హెచ్చరిస్తున్నాము. నా పేరు మంద శ్రీకాంత్, ఎస్ఎఫ్ హన్మకొండ జిల్లా కార్యదర్శి.